హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి మిమ్మల్ని అభివృద్ధి పరచుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి దేవుని సన్నిధిలో మరి మిమ్మల్ని కలిసి మిమ్మల్ని ఆరా మిమ్మల్ని ఆరాధనలోకి నడిపించాలి అనే ఆశతో దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవాలి అన్న ఆశతో ఈ రోజు ఈ విధంగా లైవ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క లైవ్ ని మీరు పరిచయం చేయవలసిందిగా ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజుల్లో దేవుని యొక్క వాక్యము బహుగా విస్తరిస్తా ఉంది. అనేక చోట్లలో, అనేకమైన ప్రయాణాలలో, అనేకమైన ఆ విధముగా దేవుని యొక్క వాక్యము అనేక చోట్ల ప్రభవిల్లుతా ఉంది. దేవుడు అందరితో మాట్లాడేవాడు, దేవుడు అందరినీ ప్రేమించేవాడు. ఆయన ప్రేమ ఎంతో బలమైనది, ఆయన ప్రేమ ఎంతో శక్తి కలిగింది. కాబట్టి ఈ రోజుల్లో ఆయన ప్రేమ ఎంత బలమైందో, ఆయన కృప ఎన్ని సాహసమైన కార్యాలు చేయగల కలుగుతున్నాయో మనం చూడగలుగుతున్నాం మన అనుదిన జీవితంలో. యేసుక్రీస్తు ప్రభు ఆయన మార్పు లేని దేవుడు, మార్పు చెందని వాడు. ఆయనకి ఇది నేను చేయలేను అని అనే దేవుడు కాదు. లేనివి ఉన్నట్లుగా, ఉన్నవి లేనట్లుగా చేయగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. అలాంటి గొప్ప దేవుణ్ణి అనుదినము మనం సేవిస్తున్నాం, అనుదినం మనం ఆయన స్తుతిస్తున్నాం. నిజముగా ఇలాంటి గొప్ప ధన్యత మన జీవితంలో దేవుడు ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో ఒక పల్లవి, ఒక చరణాన్ని పాడుతూ ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. నాతో కలిసి పాట పాడుతూ ప్రభు నామాన్ని ఘనపరచవలసిందిగా ప్రభు పేట తెలియజేస్తున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే. పచ్చిక గల చోట్లల్లో పరుండ చేయును, శాంతికరమగు జలముల యొద్దకు నన్ను నడుపును. పచ్చిక గల చోట్లల్లో పరుండ చేయును, శాంతికరమగు జలముల యొద్దకు నన్ను నడుపును. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే, నాకులేమి కలుగదులే. స్తోత్రం. అందరు కలిసి పాడుదాం, ప్రభుని ఘనపరుద్దాం. హల్లెలూయా. యేసయ్య మంచి కాపరి, నేను ఆయన గొర్రెను, తన వలె నన్ను మంచిగా చూచుకుంటాడు. యేసయ్య మంచి కాపరి, నేను ఆయన గొర్రెను, తన వలె నన్ను మంచిగా చూచుకుంటాడు. నా కోసం నేను చింతించను ఎన్నడు, నా కోసం చింతించే నా తండ్రి. అందరూ చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. నా కోసం నేను నడు, నా కోసం చింతించే నా తండ్రి ఉన్నాడు. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే. పచ్చిక గల చోట్లల్లో పరుండ చేయును, శాంతికరమగు జలముల యొద్దకు నన్ను నడుపును. పచ్చిక గల చోట్లల్లో పరుండ చేయును, శాంతికరమగు నన్ను నడుపును. హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే, నాకులేమి కలుగదులే. పచ్చిక గల చోట్లల్లో పరుండ చేయును, శాంతికరమగు జలముల యొద్దకు.
ఆమేన్. పచ్చిక గల చోట్లలో పరుండ చేయును, శాంతికరమగు జలముల యొద్దకు నన్ను నడుపును. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే. యెహోవా నా కాపరి. దేవునికి మహిమ కలుగు. ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి మనం వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ నామానికి స్తోత్రాలు, వందనాలు. గొప్పవాడ, శక్తి సంపన్నుడా, నీ బలమైన కార్యములు బట్టి వేలాది వందనాలు. ఈ పూట అయ్యా నీ సన్నిధిలో చేరువస్తున్న నీ బిడ్డలందరి మీద నీ కృప ఉండును గాక, నీ సన్నిధి ఉండును గాక. అయ్యా, ఎవరైతే ఈ లైవ్ ద్వారా వాక్యం వింటున్నారో వారందరిపైన ఆయన ప్రభు నీ కృపను అనుగ్రహించండి, బలపరచండి, దీవించండి, మాట్లాడి బలపరచండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి చాలా సంతోషం. దేవుని ఆరాధన చేసుకునే కృప దేవుడు మనకి ఇచ్చినందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను. ప్రభావము మహిమ ఆయనకి కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుకొని ధ్యానం చేద్దాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారణ వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలని సమాజ మందిరమును వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టం. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. స్తోత్రం కలుగునుగాక. అదే విధంగా ఆరో వచనం కూడా చదువుదాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీవు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. స్తోత్రం కలుగునుగా. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఎంతో ప్రభావమైంది. జీవితాలను కట్టగలిగిన నామం, జీవితాలను సరిచేయగలిగిన వాక్యం కేవలం యేసు క్రీస్తు ప్రభు ఒక్కడిదే. ఆ స్థానాన్ని ఇంకెవ్వరు కూడా ఆ స్థానాన్ని దక్కించుకోలేరు. ఆయన మాట స్థిరమైంది, ఆయన మాట ప్రభావం కలిగింది. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయన మార్పు చెందని వాడు. అలాంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నందుకు మన జీవితాల్లో మనం ఎంతగానో సంతోషిస్తూ ఉల్లసిస్తూ ఆయన నామాన్ని మనం స్తుతించగలగాలి. ఆమేన్. ఈరోజు దేవుడు మన ప్రార్థనలు వినాలంటే మనం ఏం చేయాలి?
దేవుడు మన ప్రార్థన వినాలంటే మనం ఏం చేయాలి? నిశ్చయముగా దేవుని యొక్క వాక్యములో చెప్పకనే చెప్తా ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధరణ కలిగి ఉండొద్దు. ఏం కలిగి ఉండొద్దు? వేషధరణ కలిగి, విస్తరించి విస్తర విస్తారణ కలిగిన మాటలు కానీ లేకపోతే వ్యర్థమైన మాటలు కానీ మనం ఉచ్చరింపకూడదు. ఎందుకు అంటే నీ దేవుడు సమస్తానికి ఆయన మాట చేత నిర్మించిన వాడు. భూమి ఆకాశములు గతించిపోవునేమో కానీ నా మాటలు గతించిపోవని దేవుడు చెప్పాడు. యేసయ్య ఎవరి ప్రార్థన త్రోసివేసేవాడు కాదు, ఎవరిని త్రోసివేసేవాడు కాదు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఈ లైవ్ లో ఏకీభవిస్తున్న ప్రతి దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా కొన్ని కొన్ని ప్రశ్నలు మిగిలిపోతూ ఉంటాయి. ఏంటి అంటే, నేను ఎంతకన్నా ప్రార్థన చేస్తాను, నా ప్రార్థనకి జవాబు రావట్లేదు ఏంటి, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా లేదా అనే ఆ క్వశ్చన్ మార్క్ చాలా మందికి ఉంటా ఉంటది. ఈరోజు దేవుడు మాట్లాడబోతున్నాడు ఏంటంటే, మనము చేసే ప్రార్థన ఎలా ఉండాలి అంటే స్వేచ్ఛగా పరిశుద్ధంగా ఉండాలి. ఇంకొక మాట ఏంటంటే, దేవుడు ఇచ్చి ఉన్నాడని నమ్మాలి. స్తోత్రం, హల్లెలూయా. ఇచ్చి ఉన్నాడు ఆయన. నీవు చేసే ప్రార్థన అది ఏదైనా కూడా దేవుడు ఇచ్చి ఉన్నాడని నువ్వు నమ్మాలి. చాలా మంది ప్రార్థన చేసేసుకొని స్తోత్రం అని చెప్పేసేసి బిగ్గర బిగ్గరగా కేకలేసేసి గంతులేసేసి ఏడ్చేసి కింద పడి మీద పడి ప్రార్థన చేసి వెళ్ళిపోతారు. ఆ ప్రార్థన ఎలా ఉంటదంటే అప్పటిదాకా పరిమితం అయిపోతుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన ఇచ్చి ఉన్నాడు అని విశ్వసించాలి. నువ్వు ఏదైతే దేవుని సన్నిధిలో అడుగుతున్నావో అది నువ్వు పొందుకొని ఉన్నావు. ఆయన నీ ప్రార్థన విని ఉన్నాడు. చాలా మంది ప్రార్థన చేస్తున్నాం పాస్టర్ గారు, మరి దేవుడు వింటున్నాడు వినట్లేదు అన్నా, మరి ప్రార్థన వింటున్నాడు వినట్లేదు అనే ప్రశ్న నీకు వస్తుందంటే గల కారణం ఏంటంటే, నువ్వు సరైన విశ్వాస సహితమైన ప్రార్థన నీలో కనిపించలేకపోవటమే. నీవు నిజమైన ప్రార్థన పరుడు అయితే దేవుణ్ణి విశ్వాస రై విశ్వాసముతో ఆయనను వెంబడించగలిగిన వాడవైతే నీ హృదయాల్లో ప్రశ్నలు ఉండవు, ఆగకుండా సాగిపోతావు నువ్వు. స్తోత్రం కలుగును గాక. మన ప్రార్థనలో వేషధరణ ఉంటుందండి. మనం ప్రార్థన చేసే ప్రార్థన దేవుడు విని ఉన్నాడని నమ్మాలి.
నీ ప్రార్థన ఎంత శక్తి కలిగిందో నీకు తెలియకపోవచ్చు, కానీ దుష్టుడు అయిన సాతానుగడికి తెలుసు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు దిగి వస్తాడు, దేవుడు కార్యం చేస్తాడని తెలుసు. అందుకే సాతానుగడు కూడా ఏం చేస్తాడంటే ప్రార్థన చేయనీయకుండా ఆపుతాడు, ప్రార్థనలోకి రాకుండా ఆపుతాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థనలో కూర్చోవాలని ఆశ పుట్టిందో అప్పుడే వాడు ఏం చేస్తాడంటే ఇక ప్రార్థన మీద ఆశ లేకుండా చేస్తాడు. మన ప్రార్థన ఎలా మార్చబడాలంటే బండ మీద ఇల్లు కట్టినట్లుగా మారిపోవాలి. స్తోత్రం. ఎందుకో తెలుసా? మన తీర్మానం బండ అయిపోవాలి. ఒక గట్టి తీర్మానం కలిగి ఉండాలి. వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, శ్రమలు వచ్చినా, చుట్టాలు వచ్చినా, ఇంటికి బంధువులు వచ్చినా, స్నేహితులు వచ్చినా, ఈ రోజు ఏ విధము చేతనైనా కూడా నేను ప్రార్థన చేసి తీరాలి అనే తీర్మానం కలిగి ఉండాలి. ఎవరైతే నిజమైన ప్రార్థన పరులు తమ దేశాల కొరకు ప్రార్థన చేస్తాడో, తమ కుటుంబాల కోసం ప్రార్థన చేస్తారో, దేవుడు దిగి వచ్చి కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. మన ప్రార్థనలో విజయాన్ని మనం చూడగలగాలి అంటే మనలో ఏముండాలంటే దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడని నమ్మాలి. నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది. నీ విశ్వాసమే దేవుని కార్యాలు చూసేటట్టు చేస్తది. ఆమేన్. హల్లెలూయా. కొన్నిసార్లు మన జీవితాల్లో ఎంత ప్రార్థన చేసినా ఎంత ప్రార్థన చేసినా ఏదో ఏదో కొన్నిసార్లు గిల్టీ ఫీలింగ్, ఎంప్టీ ఫీలింగ్ వస్తుంది. ఎందుకు వస్తుంది తెలుసా? అది ఎందుకు వస్తుంది తెలుసా? నువ్వు సరిగ్గా ప్రార్థన చేయకపోతే వచ్చింది. ఆమేన్. సరైన ప్రార్థన కూడా ఉందా? ఆ ఉంది. సరైన ప్రార్థన కూడా ఉంది బైబిల్. యేసు ప్రభు వారు తన శిష్యులకి ప్రార్థన నేర్పించాడు. ఎలా ప్రార్థన చేయాలో నేర్పించాడు. అవునా కదా? నేర్పించాడు యేసయ్య. నీవు కూడా సరైన ప్రార్థన చేయగలగాలి. పై పై పెదవులతో చేసే ప్రార్థన దేవుడు వినడు. పై పై స్తోత్రాలు దేవుడికి నచ్చవు. హృదయంలో ఒకటి పెట్టుకొని బయట ఇంకోటి ప్రార్థించడం దేవునికి ఇష్టం ఉండదు. నువ్వు ఏదైతే అడగాలనుకుంటున్నావో, నీకు పరిస్థితి ఏంటో, నీ హృదయంలో ఏ పాపం చేత బాధపడుతున్నావో, ఏ బలహీనత చేత నువ్వు వేదన కలిగి ఉన్నావో, అది దేవుని సన్నిధిలోకి వచ్చి కుండ పగలగొట్టినట్టుగా పగలగొట్టు. నీవు ఆయన సన్నిధిలో ఏది చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు. అంతేలే గాని నీ పరిస్థితి అంతా కూడా అపవిత్రమైపోయి నీ నీవంతా కూడా పాపముతో శాపంతో కొట్టుమిట్లాడుతున్నప్పుడు వచ్చేసి దేవుని సన్నిధిలోకి వచ్చేసి నేను ఏ పాపం చేయలేదయ్యా, నేను పరిశుద్ధుని అని అనుకుని భ్రమపడి చేసే ప్రార్థన పరలోకానికి చేరదు.
హల్లెలూయా. నీవు దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత మోకరించి చేయవలసింది ఏంటంటే, నీలో ఏమైనా దేవునికి ఇష్టం లేని కార్యాలు ఏమైనా ఉన్నాయా గుర్తించాలి. తెలుసో తెలియకో చేసిన తప్పిదాలు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. రహస్యమందు చూస్తున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలి అంటే, ప్రార్థనకు జవాబు రా జవాబు రావాలి అంటే రహస్యపు ప్రార్థన మనకు కావాలి. వ్యక్తిగత ప్రార్థన మనకు కావాలి. దేవునితో సంభాషణ చేసి సహవాసం చేసే ప్రార్థన మనకి కావాలి. స్తోత్ర. నీ ప్రార్థనే నీ ఆయుధం. ఒకసారి ఒకరు స్టేటస్ పెట్టారండి, ఏమన్నా తెలుసా? ఏమన్నా పెట్టారో తెలుసా? దేవుడట అందరినీ చూస్తాడట. దేవుడు అందరినీ చూస్తాడు. కానీ ముఖ్యంగా ముఖ్యంగా మీరు అక్కడక్కడ మీటింగ్ లో చూడండి, కీబోర్డు కొట్టే వాళ్ళు మనుషులు చూస్తారు, పాటలు పాడేవారు మనుషులను చూస్తారు, మనుషులు చూస్తారు, ప్రసంగించేవారు మనుషులు చూస్తారు. కానీ ప్రార్థన చేసేవాడు ఒక్కడే. ఎవరు కనపడతాడు? ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడట. స్తోత్రం కలుగును గాక. మనుషులందరూ కనపడటం వేరు, దేవునికి కనపడటం వేరు. నువ్వు దేవుని దృష్టికి రాగలగాలంటే నీవు ప్రార్థన పరుడుగా మార్చబడాలి. రహస్యముగా దేవుని కలు కలుసుకోవటం నీకు రావాలి. మోషే సినాయి పర్వతం మీద దేవుని కలుసుకున్నటకు రహస్యంగా వెళ్ళి నాలుగు నలభై దినాలు దేవునితో గడిపాడు. సినాయి పర్వతం మీద ఆ మహిమను చూడగలిగాడు, బలమైన అభిషేకమును పొందుకోగలిగాడు, రాజ్యాలు సైతం మార్చగలిగాడు. స్తోత్రం. ఈ రోజు నీ ప్రార్థన కూడా సాతాను యొక్క రాజ్యాలను కుప్పకూల్చగలగాలి. ఆమేన్. హల్లెలూయా. నువ్వు ఏదైతే అడుగుతున్నావో నిశ్చయంగా అది పొందాలి. అది పొందాలంటే నీలో మొట్టమొదటి సరి చేసుకోవాల్సింది, నీవు ఎలా ఉన్నావో అలా వెళ్ళి దేవుని ముందు చెప్పుకోగలగాలి. నా పరిస్థితి ఏదయ్యా, ఫలానా బలహీనత మధ్య నన్ను సరిచను బలపరచును అడుగు దేవుణ్ణి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆమేన్. వేషధారణ కలిగి ఉండొద్దు. నాకంటే భక్తి పరులు ఈ లోకంలో ఎవరు లేరు, నేనే భక్తి పరుడిని, నేనే భక్తి పరురాల్ని అని ఏనాడు అనుకోవద్దు. మనం మన భక్తి క్రియలు దేవుని దృష్టిలో అండి చాలా. ఒకసారి ఒక దైవజనులు అంటున్నారు, ఒక దైవజనుడు దైవజనులు మనం చేసే పరిశుద్ధమైన క్రియలు మురికి గుడ్డ వంటితో సమానం. స్తోత్రం. ఈ రోజుల్లో నీవైనా నేనైనా మన పరిశుద్ధ భక్తిని బట్టి మనం ఏదో గ్రేట్ అనో పాటలు పాడ బాగా పాడగలుగుతున్నాం, మనం ప్రసంగం బాగా చేస్తున్నాం మనం, లేకపోతే కీబోర్డు ప్యాడ్లు బాగా కొడుతున్నా కాదు, ప్రార్థన చేయగలుగుతున్నామా లేదా, ప్రార్థన ప్రార్థనతో మన జీవితాన్ని ప్రారంభిస్తున్నామా లేదా, అది లెక్క కావాలి మనకి.
ఆమేన్. నువ్వైనా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి మర్చిపోతావు కానీ దేవుడు మర్చిపోడు నీ ప్రార్థన. ఖచ్చితంగా అది నెరవేరుస్తాడు, అది నెరవేర్చి కార్యం చేస్తాడు. మరి ఏం చేయాలి? నీ పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. నీ స్థితి ఏంటో దేవుని దేవుని దగ్గర బట్ట బయలు చేయాలి. సమరయ స్త్రీ తన కుండను పట్టుకుని వచ్చి పగలగొట్టలేదా? బట్ట బయలు చేయలేదా దేవుడు? ఉన్నది ఒప్పుకోండి దేవుని సన్నిధిలో. నీ బలహీనత ఏందో ఒప్పుకో, క్షమాపణ అడుగు, పశ్చాత్తాపడు. దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబిస్తాడు. హృదయంలో ఒకటి పెట్టేసుకొని బయటికి కూడా మాట్లాడమాక. దేవుడికి అన్ని తెలుసు. హృదయ అంతరంగాన్ని పరిశీలించే దేవుడు ఆయన. స్తోత్రం. నువ్వు ప్రార్థనలు ఎదుగుతూ ఉంటే, ప్రార్థనలో ఉంటూ ఉంటే, ఆయనతో మాట్లాడుతూ ఉంటే ఆయన నీతో మాట్లాడతాడు, ఆయన నీతో నడుస్తాడు, విజయాన్ని అనుగ్రహిస్తాడు. జీ జీవిత కాలం అంతా నువ్వు విజయాన్ని చూడగలుగుతావు. స్తోత్రం. దావీదు ఇరవై ఐదు చివరిలో కృపాక్షేమములు నా వెంట వచ్చును అన్నాడు. ఎందుకన్నాడండి? మనం ఆశీర్వాదాలు చుట్టూ తిరగటం కాదు, ఆశీర్వాదాలే మన వెంట రావాలి. అలా రాగలగాలంటే దేవుని సన్నిధిలో యథార్థంగా ఉంటూ నేర్చుకోవాలి. ఆయన ఎదుట యథార్థత కలిగి ఉండాలి. ఎప్పుడైతే యథార్థ కలిగి ఉంటావో నీ ప్రార్థనకి జవాబు వచ్చినట్లు. స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. నీ ప్రార్థన శక్తి కలిగింది, సాతానుగాన్ని ఓడించగలిగింది, నీ సమస్యలు పారద్రోలగలిగింది ప్రార్థనే. ఆ ప్రార్థన ఎవరు ఆపలేరు, ఎవరి తరం కాదది. యథార్థంగా ప్రార్థన చేస్తే, దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ఆ పరిస్థితిని నువ్వు చెప్పగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా దిగి వస్తాడు, కార్యం చేస్తాడు. నీ కన్నీరు తుడుచుకునే సమయం, నీ కన్నీరుకి సమాధానం దొరికే సమయం ఇది, నీ ఆవేదన తొలగిపోయే సమయం ఇది. ఎవరు ఊహించని విధంగా ఎక్కలేని ఎత్తైన కోటకి నేను ఎక్కించబోతున్నాడు దేవుడు. ఆమేన్. దావీదు ఒంటరిగా అరణ్యములో ఉన్నప్పుడు, స్తుతి చేయుచున్నప్పుడు దేవుడు ఒకానొక దినమున ఏ విధంగా రాజుగా మార్చాడు. నీ స్తుతి, నీ ప్రార్థన, నీ ఆరాధన ఒక రోజు నేను ఉన్నతమైన స్థానం నిలబెట్టబోతా. ఆమేన్. హల్లెలూయా. ఆయన మాట తప్పే దేవుడు కాదు. నిశ్చయముగా నేను హెచ్చించబోతున్నాడు, నిశ్చయముగా కార్యం చేయబోతున్నాడు. నీ ప్రార్థనలు యథార్థంగా ఉండాలి. రహస్యముగా వెళ్ళి ప్రార్థన చేయడం నేర్చుకో. మనుషులందరికీ కనబడాలి. నేను కొన్ని సంఘాలలో అండి ఆ మైక్ ఉంటే గాని, పది మంది ఉంటే గాని ప్రార్థన చేయరు. మంచి ఆర్కెస్ట్రా ప్యాడు కీబోర్డ్ కొడితే గాని పాట పాడరు. ఎందుకంటే మనకి అది హల్లెలూయా. ఎవరున్నా లేకపోయినా దేవుడు ఉంటే మనకి చాలు. ఆయన ఉన్నాడని విశ్వసించి ప్రార్థన చేయాలి. ఆయన ఇచ్చి ఉన్నాడని నమ్మి మనం ప్రార్థన చేయాలి. అలా చేస్తే మన ప్రార్థనకి జవాబు వస్తుంది. ఈరోజు ఒకటే ఒక తీర్మానం, ప్రభు సన్నిధిలో, అయ్యా నేను ప్రార్థన చేయాలి, యథార్థమైన ప్రార్థన చేయాలి. ఈరోజు నేను తెలుసుకున్నాను, నా ప్రార్థనకి జవాబు రాకపోవటం నా వేషధరణ భక్తి, వేషధరణ కలిగిన ప్రార్థన. నేను ఒప్పుకుంటున్నాను, విడిచిపెడుతున్నాను. నేను అందరు కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.